హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కూడా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వ్లాగ్ ఏంటంటే మా బుజ్జి గణపయ్య నిమజ్జనం వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ వేయటానికి ఇంత టైం ఎందుకు పట్టింది మీకు సిస్టర్ అని అనుకుంటున్నారా? ఇంత టైము పట్టడానికి కారణం మా ఇంట్లో వైఫై ప్రాబ్లం అయితే వచ్చింది. సో ఫోన్లో డేటా అయితే సరిపోదని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు. ఫోన్లో డేటా అయితే ఒక్క వీడియో పోస్ట్ చేయగానే నాకైతే స్లో అయిపోతుంది, ఇంకా వీడియో అయితే అప్లోడ్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది. సో ఈరోజైతే అన్లిమిటెడ్ టాక్ టైం అయితే వేసానమాట. సో అన్లిమిటెడ్ కదా అని చెప్పేసి ఆ ఛానల్లో ఒక వీడియో, మళ్ళీ మన ఓన్ కంటెంట్ ఛానల్లో ఒకటి వేసాను. సజెషన్ తగ్గిపోతుందండి ఛానల్. సో మీ అందరూ సపోర్ట్ చేస్తే మన ఛానల్ మళ్ళీ సజెషన్లోకి వస్తుంది. ఇక్కడైతే మా హస్బెండ్ని స్నానం చేపించేసి దేవుడి కాడ అన్నీ తీసేయమని చెప్తున్నాను. అన్నీ తీసేసి ఒకటి ఒకటి అన్నీ సంచిలో వేస్తున్నారు. నేను మార్నింగే నిద్రలేచి ఇల్లంతా శుభ్రంగా తుడిచిపెట్టి దేవుడి దగ్గర దీపారాధన చేశానండి. అదేనండి మా బుజ్జ గణపయ్య దగ్గర దీపారాధన చేశాను. అసలుకే బుజ్జ గణపయ్యకి ఉదయాన్నే నిద్రలేచి దీపం పెట్టకపోతే తొండంతో కొట్టేస్తాడు కదా, ఆ భయంతోనే ఉదయాన్నే ఐదింటికి లేచి చకచక ఇంట్లో పనులన్నీ అయిపోగొట్టుకుని బుజ్జ గణపయ్యకి అయితే దీపారాధన చేసి ప్రసాదం అయితే పెట్టాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ని మా బాబుని ఇద్దరిని లేపి స్నానాలు చేయమని, స్నానాలు చేసినాక ఇలాగా బుజ్జ గణపయ్యని ఇంకా మనం బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది. బాయ్ బాయ్ చెప్దాము, అన్నీ తీసేయండి అని చెప్పి ఇలా తీసేయించారనమాట. నాకైతే ఈ ఇయర్ చాలా బాగా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఈ గణేష్ నవరాత్రులన్నా నాకు వినాయక చవితి పండగన్నా పిచ్చంటే పిచ్చి ఇష్టం. ఎక్కడ బొమ్మ కనిపిస్తే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ వెళ్ళి అక్కడ వీడియో షూట్ చేసుకొని రావటం నాకు అలవాటు. సో అక్కడ కూడా ఈ మాకు ఒంగోలు చుట్టుపక్కల ఎన్ని వినాయకులను పెట్టారో అన్ని వీడియోలు అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కట్ చేస్తూ సంచిలో అయితే పెడుతున్నారు మా హస్బెండ్. చిన్నగా తీయండి అని చెప్తూ ఉన్నాను. ఎవ్రీ ఇయరు ఈ ఇయర్ కూడా అలాగే బాగా జరుపుకున్నాం అనమాట. కానీ లాస్ట్ ఇయర్ అయితే పూజ అన్నీ ఏర్పాట్లు చేసుకున్నాను, కానీ దేవుడైతే నా చేత పూజ చేయనీయలేదు. నిజంగా చాలా బాధపడ్డాను. ఇంకా తెచ్చినవన్నీ వెనక్కి పంపించేశారనమాట. ఈ ఇయర్ అయితే ఎన్ని దండాలు పెట్టానంటే నాకే తెలుసు. సో బుజ్జి గణపయ్య నన్ను కరుణించాడు. అందుకే ఒకసారి బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్పా మోరియా నా మనస్ఫూర్తిగా చెప్పానండి. సో నాకు చాలా సంతోషంగా అనమాట. ఈ వ్లాగ్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ పోస్ట్ చేయను అనమాట, కొంచెం కొంచెంగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ పోస్ట్ చేసినా మీరు కొంచెం కొంచెం వీడియో చూస్తారు, కొంచెం కొంచెం చూడటం వల్ల సజెషన్ అయితే తగ్గిపోతుంది.
ఇక్కడైతే నేను పక్కన అరటి మండలు నిలబెట్టడానికి రెండు బాక్సుల్లో బియ్యం అయితే పోసి అరటి మండలు అయితే నిలబెట్టాను. పాలు అయితే పైన ఒక మేకుంటే ఆ మేకు కడితే మా హస్బెండే కట్టాడు. పాలు వెళ్ళి మా హస్బెండే కట్టాడు. స్వామివారిని మా హస్బెండే పెట్టారు. తర్వాత కొంచెం కథ నేను చదివాను, కొంచెం తను చదివారు. ఇద్దరం అయితే ఇలా బుక్ అయితే చదివేసాం. చదివేసి మా బాబు మీద అక్షింతలు వేసి మా హస్బెండ్ తన మీద వేసుకొని నా మీద వేశారు. సో ఈ సంవత్సరం అయితే మా పూజ ఇలా అయిపోయింది. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదండి, మా గణేషుడి నిమజ్జనం ఎక్కడ చేసామా అనుకుంటున్నారా? మా బుజ్జి గణపయ్య నిమజ్జనం కొత్తపట్నం బీచ్కి అయితే వెళ్ళాము. మాకైతే ఒంగోలులో బీచ్ ఉంటుందండి. మా హస్బెండ్ అన్నారు, ఎవ్రీ ఇయర్ మనము ఎక్కడో చోట నిమజ్జనం చేస్తున్నాము, చెరువుల్లో కానీ నదుల్లో కానీ, ఈసారి మనం సముద్రానికి వెళ్దాము. ఒంగోలులో మనం వచ్చి ఇన్నాళ్ళైనా కానీ ఎప్పుడు మనం సముద్రంలో మనం వినాయకుని నిమజ్జనం చేయలేదు. ఈసారి మనం నిమ నిమజ్జనానికి ఒంగోలు వెళ్దాం అనగానే నేనేం చేశాను, మన పెళ్లి వీడియోలు అయితే వేశాను కదా మా అన్నయ్య కూతురి, తనకైతే ఫోన్ చేశాను వస్తావా అని చెప్పి. ఇంకా తను కూడా వచ్చేసింది అనమాట. మేము వాళ్ళు ఇద్దరం కలిసి అయితే ఇంకా చలో ఒంగోలు కొత్తపట్నం బీచ్ అని చెప్పేసి ఒంగోలు కొత్తపట్నం బీచ్కి అయితే వెళ్ళాం. అక్కడ మా స్వామివారిని నిమజ్జనం చేయాలని అనుకున్నాం. ఇదిగోండి దారిలో అయితే కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఒంగోలు బీచ్ దగ్గర అంటే ఒంగోలు దాటి బీచ్ దగ్గరకు వచ్చేటప్పుడు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈ వ్లాగ్లో అయితే మీకు ఉప్పు తయారీ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి నేనైతే షూట్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో నేను మా గల్లీలో మా ఇంటి చుట్టూ అన్నీ వినాయకుని స్వామి విగ్రహాలు పెట్టారు ఏంటనేది అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఎక్కువ అయితే వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ కంటిన్యూ వ్లాగ్ ఏముంటుందంటే బీచ్ కాడ నుంచి నిమజ్జనం వరకు మా ప్రయాణం ఎలా జరిగింది, మా స్వామిని ఎలా నిమజ్జనం చేశాము, మాతో పాటు బీచ్లో ఎంతమంది వచ్చారో వాళ్ళందరినీ మీరు చూడాల్సిందే. సరే అదంతా నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను. ఇదిగోండి బీచ్ కాడికైతే వచ్చేసాము. ఇంకా దగ్గరికి ఇక్కడ దగ్గరికి రాగానే మాకైతే ఇంకా ఆ అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో రా వచ్చేసాము. ఇంకా మధ్యలో అయితే నేను వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ అన్నీ వన్ బై వన్ అన్నీ దించుకుంటున్నాం. చెప్పాను కదండి మా అన్నయ్య కూతురు పెళ్ళైందని, కొత్త జంట, అదిగో తనేనండి అరవింద్ వాళ్ళ హస్బెండ్. ఇంకా తను వైఫ్ ఏమో అదే అన్నయ్య కూతురు లోపల కూర్చొని ఉంది. ఇంక మా హస్బెండ్ అయితే ఏంటో చెప్తూ ఉన్నారనమాట. సో అంటే నా యూట్యూబ్ ఛానల్ గురించి ఏదో చెప్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ ఏదో చెప్తున్నారు. సో ఇదండి. ఇంకా మేము బీచ్ కాడికి దిగినాక కార్ పార్కింగ్ అయితే కొంచెం ముందులు చేసుకున్నాం, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి. సో కార్ పార్కింగ్ చేసుకోగానే ఇక్కడ ఎందుకు ఇంతసేపు వెయిట్ చేసామంటే ఇంకా పెద్ద వినాయకుడు అయితే బయటికి రావాలి, మా అన్నయ్య వాళ్ళ కూతురు పెట్టారనమాట. ఆ వినాయకుడిని బయటకు అయితే తీస్తున్నారు. సో ఇదండి మా నిమజ్జనం వ్లాగ్ పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూలో నిమజ్జనం ఎలా చేసాము ఏంటనేది పార్ట్ టూలో పోస్ట్ చేస్తాను. సో మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకున్నంత వరకు bye friends, take care, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.